Shri Virupaksha pre wedding studio. నమస్తే అందరికీ. నేను పోతా పోతనే తిరుమల తిరుపతి దేవస్థానం దేవుని దర్శనమైంది. అబ్బబ్బా, గింత మంచి డిజైన్ తోటి ఉన్నది లేనట్టు లేనిది ఉన్నట్టు సెటప్ చేపియాలన్న గిలా ఆలోచన చాలా గొప్పదన్న. ఈడ నేను చూసిన అద్భుత కట్టడాలు, కొండలు, హిమాలయ పర్వతాన్ని తలపించేలా ఈ స్టూడియో మన డిచ్పల్లిలోనే ఉందని మీకు ఎంతమంది తెలుసు? పల్లెటూరులకు సిటీ లెక్క ఫీల్, సిటీలో నుంచి వచ్చేటోళ్ళకు పల్లెటూరు వాతావరణం కల్పించేలా ఇక్కడ సెటప్ అయితే ఉన్నది. షమక్ షమక్ మని ఆ డిస్కో లైట్లు, ఈడ జరుగుతున్న వెడ్డింగ్ షూట్లు చూస్తే నాకు మస్తు అనిపించింది అన్న. ఈడ చూడు, అచ్చం నెమిలి కూస్తున్నట్టే ఉన్నది కదా. గిన్నె ఈ సెటప్ లో నిలబడితే మాత్రం అచ్చం మంచు కొండల పక్కన నడుస్తున్నట్టే అనిపించింది. మన అన్నలైతే ప్రీ వెడ్డింగ్ షూట్లని, ఫోక్ సాంగ్స్ లని టిక్క టిక్క ఫోటోలు వీడియోలు గుంజుతూనే ఉన్నారు. ఇక నేను చెప్పుడు కాదు కానీ ఇక మీరే చూడుర్రి, కరెంట్ పోతని బాధ లేకుండా జనరేటర్లు ఉన్నాయి, వేడి కాకుండా కూలర్లు ఉన్నాయి. మరి ఈ ఎంజే మార్కెట్ లో బోర్ కొట్టకుండా ప్రొజెక్టర్ నుంచి సినిమాలే గానీ సీరియల్స్ లే గానీ ఐపీఎల్ ని కుర్చీలు వేసుకుని దర్జాగా ఈ జాగా మీద కూర్చొని చూసే అదో గమ్మత్తు. ఇక వీడికి వచ్చిన కొత్త జంటలు మాత్రం మస్తు ఖుషిగా షూట్స్ చేసుకుంటున్నారు. ఈ రూమ్ లో అయితే భారీగా సినిమా లెవెల్ లైట్ సెటప్ ఉంది. ఇక ఈ లైట్ల కింద నిలబడితేనైతే నాకు ఆర్య సినిమాలో అల్లు అర్జున్ డాన్స్ చేసిన సీన్ అయితే గుర్తుకొచ్చిందన్న. మన పింఛన్ పిల్లడు అరుణ్ అన్న అబ్బబ్బ పోరడు ఏమున్నాడు హిట్ కొట్టిన పాట ఏడ తీసిరు అనుకున్నారు? ఈ విరూపాక్ష ప్రీ వెడ్డింగ్ స్టూడియోనే తీసిరు, మీకు తెలుసా? మరి ఇంకెందుకు ఆలస్యం చేస్తుర్రు? ఇలా షూటింగ్ చేసుకునేటోళ్ళు మన వీడియో చూపించారు అనుకో, భారీ డిస్కౌంట్ లభిస్తుంది మీకు. ఇగో ఇక్కడ బయట చూడు అన్న, షూట్ల కోసం ఎన్ని కార్లు ఆగినాయో. మీరు షూటింగ్ చేసే టైంలో మీకు ఏదైనా డ్రెస్ అవసరం ఉంటే మన విరూపాక్ష స్టూడియోలో అందుబాటులో ఉంచిర్రు. ఇక ఇలా ప్రత్యేకత ఏంటంటే షూటింగ్ల కోసం ఎప్పటికప్పుడు అప్డేట్ చేస్తూనే ఉన్నారు సెటప్ అయితే. ఈ లొకేట్ ఎక్కడనో కాదు, మన ఆర్మూర్ దగ్గరలో ఉన్న విలేజ్ మెంట్రాజ్పల్లి, మండల్ డిచ్పల్లి. ఈ స్టూడియో వాళ్ళ నంబర్ స్క్రీన్ మీద పెడుతున్నా, ఫోన్ చేయండి ఇక.